భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం లోక్సభ సాధారణ ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కోరారు.
సోమవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జేవి శ్యాంప్రసాద్లతో కలిసి జిల్లాలో లోక్సభ సాధారణ ఎన్నికల నిర్వహణపై ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ భారత ఎన్నికల కమిషన్ లోక్సభ ఎన్నికల నిర్వహణకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసిందని, ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిదిన వస్తుందని, ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని, ఏప్రిల్ ఇరవై ఆరు వరకు నామినేషన్ల స్క్రూటినీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంటుందని, మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ నిర్వహణ జరుగుతుందని అన్నారు. పెద్దపల్లి జిల్లాలో ఓటర్ జాబితా సవరణ తుది ఓటర్ జాబితా ప్రకారం ఏడు లక్షల పదిహేను వేల ఏడు వందల ముప్పై ఐదు మంది ఓటర్లు, ఆరు వందల ఇరవై ఎనిమిది మంది సర్వీస్ ఓటర్లు, యాభై మూడు మంది ఎన్ఆర్ఐ ఓటర్లు ఉన్నారని, మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో పద్దెనిమిది వందల యాభై పోలింగ్ కేంద్రాలలో మొత్తం పదిహేను లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఓటర్లు, పదమూడు వందల తొంభై ఐదు మంది సర్వీస్ ఓటర్లు, నూట రెండు మంది ఎన్ఆర్ఐ ఓటర్లు ఉన్నారని, అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటర్ జాబితాలో తమ పేరు సరిచూసుకోవాలని, జాబితాలో పేరు లేనివారు ఓటరుగా నమోదు చేసుకునేందుకు అవకాశం ఉండదని తెలిపారు. జిల్లాలో ఎన్నికల నిర్వహణకు అవసరమైన మేర ఎనిమిది వందల నలభై పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఓటరుకు రెండు కిలోమీటర్ల రేడియస్లో పోలింగ్ కేంద్రాలు ఉండేలా చర్యలు తీసుకున్నామని, అవసరమైన మేర రెండు వేల రెండు వందల తొంభై ఒక బ్యాలెట్, పన్నెండు వందల నలభై మూడు కంట్రోల్ యూనిట్, పంతొమ్మిది వందల అరవై నాలుగు వీవీప్యాట్లు అందుబాటులో ఉన్నాయని అన్నారు. ఎన్నికల కమిషన్ లోక్సభ సాధారణ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నాటి నుంచి జిల్లాల్లో ఎన్నికల ప్రవర్తన నియమావళి వర్తిస్తుందని అన్నారు. కులము, మతము, ప్రాంతంపై విద్వేషాలు పెంచే విధంగా వ్యాఖ్యలు చేయడం నిషేధమని, ఓటర్లను ప్రలోభాలకు గురి చేయడం, బెదిరింపులకు పాల్పడడం, తప్పుడు ప్రచారాలు చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. రాజకీయ పార్టీలకు, నాయకులకు సమావేశాలు నిర్వహించుకునేందుకు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అనుమతులు అందిస్తామని, ముందు ఎవరు దరఖాస్తు చేసుకుంటే వారికి అనుమతి ఉంటుందని, రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు లౌడ్ స్పీకర్లు వినియోగించడానికి వీల్లేదని అన్నారు. రాజకీయ సమావేశాలు, ఆలయాలు, మసీదులు, చర్చిలు, ప్రార్థనా స్థలాల్లో పోలింగ్ కేంద్రాలకు వంద మీటర్ల పరిధిలో నిర్వహించరాదని కలెక్టర్ తెలిపారు.
ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనపై వచ్చే ఫిర్యాదులను పరిష్కరించేందుకు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఇరవై సర్వేలెన్స్ బృందాలను, ఇరవై ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలను, పద్నాలుగు వీడియో సర్వేలెన్స్ బృందాలను, ఎనిమిది వీడియో వ్యూయింగ్ బృందాలు, ఇతర కమిటీలను ఏర్పాటు చేశామని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిపై ఫిర్యాదులను ప్రజలు పంతొమ్మిది వందల యాభై టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా, సి విజిల్ యాప్ ద్వారా చేయవచ్చని అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదులు స్వీకరించేందుకు ఇరవై నాలుగు గంటల పాటు కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని, సి విజిల్ యాప్లో లైవ్ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే గడువులోపు అధికారులు క్షేత్రస్థాయిలో చేరుకొని ఫిర్యాదులపై చర్యలు తీసుకుంటారని అన్నారు. రాజకీయ పార్టీలకు సంబంధించిన వాల్ రైటింగ్, ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, ఫోటోలను ప్రభుత్వ కార్యాలయాల్లో ఇరవై నాలుగు గంటల వ్యవధిలో, bus stand, railway station, petrol bunk మొదలైన పబ్లిక్ ప్లేసులలో నలభై ఎనిమిది గంటల వ్యవధిలో, అనుమతి లేని ప్రైవేటు స్థలాల్లో డెబ్బై రెండు గంటల వ్యవధిలో పూర్తి స్థాయిలో తొలగిస్తామని కలెక్టర్ తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘిస్తే ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్ ప్రకారం చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని, వీటిని పరిగణలోకి తీసుకుని సజావుగా ఎన్నికల నిర్వహణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
అంకెల్లోకి వెళితే పెద్దపల్లి జిల్లాలో ఈనాటికి ఏడు లక్షల పదైదు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓటర్లు ఉన్నారు. వీళ్ళలో male voters three lakh fifty three thousand nine thirty, female voters three lakh sixty one thousand seven fifty five. అంటే మన జిల్లాలో, పెద్దపల్లి జిల్లాలో మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నట్టుగా మీరు గమనించవచ్చు. రెండోది, ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్కే ఈసారి మనం హోమ్ ఓటింగ్ సౌకర్యం కల్పిస్తున్నాం. ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎనభై ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు, వీళ్ళు మన జిల్లాలో three thousand five sixty three members ఉన్నారు. వీళ్ళతో సహా హోమ్ ఓటింగ్ అర్హులు పీపుల్ విత్ డిజబిలిటీస్ అంటే వికలాంగులు thirteen thousand seven hundred and seven మన జిల్లాలో ఉన్నారు. వీళ్ళలో ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళందరికీ హోమ్ ఓటింగ్ సౌకర్యం మనం ఏదైతే పోయిన ఎన్నికల్లో మనం ప్రారంభం చేసుకున్నాం ఆ సౌకర్యం అందుతుంది. లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ పది రోజుల ముందు వరకు ఈ ఫామ్ సిక్స్ తీసుకోవడం జరుగుతుంది. ఫామ్ సిక్స్ ద్వారా వాళ్ళు పేరు అందిస్తే వాళ్ళు కూడా జాబితాలో యాడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మన జిల్లాని కలుపుకుంటూ eight thousand six ninety two మంది ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్ ఉన్నారు. అలాగే వికలాంగులు thirty five thousand zero three six అంటే ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు మంది వికలాంగులు ఉన్నారు. వీళ్ళు కూడా వాళ్ళు అర్హత ప్రకారం ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా ఓటింగ్ కోసం అప్లై చేసుకోవచ్చు, హోమ్ ఓటింగ్ కోసం. ఇప్పుడు ఎన్నికల ప్రిపేర్డ్నెస్ గురించి వస్తే అండి, మన జిల్లాలో ముందు కూడా అసెంబ్లీ ఎన్నికలు అయినప్పుడు పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో కండక్ట్ చేసుకోగలిగాం. దీంట్లో పూర్తిగా సహకరించిన పోలీస్ శాఖకి, రెవెన్యూ శాఖకి, ఇతర మున్సిపల్, పంచాయతీరాజ్ ఇటువంటి వివిధ శాఖలకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా ముఖ్యంగా మా ప్రెస్ మిత్రులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ వల్లనే మా సందేశాన్ని మేము ప్రజలకు అందించగలిగాం. పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో ముందు అసెంబ్లీ ఎన్నికలు కూడా చేసుకోగలిగాం. అటువంటి కోఆపరేషన్ ఈసారి కూడా ఉంటుందని పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా ప్రెస్ ద్వారానే మేము ప్రజలకి కొన్ని అంశాలు అందించబోతున్నాం. ప్రశాంతంగా ఎలా ఓట్ చేయాలి, సౌకర్యాలు ఏం కల్పించామనేవి అవి కూడా ప్రెస్ పూర్తిగా వాళ్ళ పాత్రని నిర్వహిస్తారనే నమ్మకం పూర్తిగా ఉంది. సో ఈ విషయానికి వస్తే మన జిల్లాలో పార్లమెంట్ ఎన్నికలు నిష్పక్షంగా, ఎటువంటి భయం లేకుండా నిజాయితీగా కండక్ట్ చేసుకుంటూ ఓటర్ ఎటువంటి ప్రలోభాలకి లోపం అవ్వకుండా ఓటేస్తారనే పద్ధతిగా ఓటింగ్ కండక్ట్ చేసుకుంటామనే సందేశాన్ని నేను ప్రజలందరికీ అందిస్తున్నాను. జిల్లాలో ఉన్న ప్రతి ఓటర్ వాళ్ళ అమూల్యమైన ఓటింగ్ హక్కుని ఉపయోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఉపయోగించుకోవడానికి వచ్చిన వాళ్ళకి సౌకర్యాలతో సహా పూర్తిగా మీ పైన ఎటువంటి ఒత్తిడి, భయం పెట్టించకుండా మేము కూడా జాగ్రత్తలు పడ్డామని చెప్తున్నాను. దీంట్లో లోకంగానే డబ్బులు, అటువంటి మత ప్రచారణ, కుల ప్రచారణ, ఇటువంటి బ్యాండ్ స్పీచ్ అనేది కూడా మేము దృష్టి ప్రత్యేకంగా పెట్టడం జరుగుతుంది.
ఈ సమావేశంలో పాత్రికేయులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.